ఒక పావు కేజీ రవ్వ, ఒక పావు కేజీ చక్కెర అయితే ఒక 20 అవుతాయి. మీడియం సైజు, చిన్నగా, మరీ పెద్దగా కాకుండా చిన్నగా కాకుండా.
ఇప్పుడు ఉండలు చేసుకోవాలా? ఆ డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసావు అంతే కదా?
హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to my channel daka aparna. ఈరోజు వీడియోలో మేము రవ్వ లడ్డును అయితే ప్రిపేర్ చేస్తున్నాము. బొంబాయి రవ్వతోటి చాలా సింపుల్గా టేస్టీగా ప్రిపేర్ చేస్తున్నాము. ముందుగా దీనికోసం స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని నెయ్యిని వేసుకొని అది కరిగిన తర్వాత 1.5 గ్లాసు బొంబాయి రవ్వని యాడ్ చేస్తున్నాము. ఇప్పుడు మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని దీన్ని ఫ్రై చేసుకోవాలి.
ఇదేమా కలర్ చేంజ్ అయ్యి గోల్డెన్ కలర్ లాగా రావాలా, మంచి స్మెల్ రావాలి. అప్పుడు దాకా ఫ్రై చేసాము. ఎంతసేపు? ఒక 3-4 నిమిషాలు పట్టిందా ఫ్రై చేయడానికి?
ఒక 5 నిమిషాలు సిమ్లో
5 నిమిషాలు. ఒక స్పూన్ నెయ్యి వేసి డ్రై ఫ్రూట్స్ వేపేదామా?
కొంచెం అంతే కదా పోసింది. ఒకటి
1.5 గ్లాస్ రవ్వకి 1.5 గ్లాస్ చక్కెర. లావుంది మిక్సీ ఇప్పుడు మిక్సీ
కాబట్టి ఒక రౌండ్
జస్ట్ ఒక 2 పల్సులు అయితే మిక్సీ పట్టాము అంతే కదా.
ఒక రౌండ్. సన్న చక్కెర అయితే పనిలే, ఇది చాలా లావుగా ఉంది కాబట్టి.
ఇప్పుడు మిక్స్ చేసుకోవాలా?
పాలు పోసుకొని
ఉండలు చుట్టుకోవాలా? పాలు కాకుండా నెయ్యితో కూడా చుడతారు కదా.
పెడతారు.
ఇవి ఎన్ని రోజులు? 2 రోజులన్నీ ఉంటాయా
ఏంటి 5-6 రోజులు ఉంటాయి.
ఫ్రెష్గా? 5-6 రోజులు ఉంటాయా? ఇప్పుడు ఇట్లా బాగా మిక్స్ చేసుకొని ఇప్పుడు ఏం యాడ్ చేయాలా?
ఇంకా అవి
డ్రై ఫ్రూట్స్, పాలా తెచ్చేదా?
పాలు
పాలు ఏంది
చాలా చల్లగా అయిపోయింది అంట.
కొంచెం గోరువెచ్చ చేసేదా?
నేను పోయి పెట్టుకొచ్చేదా?
ఏం ఫస్ట్ కాచి చల్లార్చుకున్నవి
కొంచెం కొద్దిగా చల్లారినాక కలుపుకుంటే సరిపోయింది.
ఇప్పుడు గోరువెచ్చ చేసుకొని రమ్మంటావు. ఏంది ఒక చిన్న టీ గ్లాస్ మైన పట్టాయా పాలు? చిన్న టీ గ్లాస్ పాలు సరిపోయాయమా?
ఇప్పుడు ఉండలు చేసుకోవాలా? ఆ డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసావు అంతే కదా? సింపుల్గానే అయిపోయింది కదా.
మరి ఇదంతే.
1.5 గ్లాస్ రవ్వ వేపుకొని నెయ్యిలో 1.5 చక్కెర వేసుకోవాలి. ఇంకా డ్రై ఫ్రూట్స్ వేపుకొని ఉండలు చుట్టుకోవాలి పాలతోటి. అయితే పాలు తక్కువ వేసుకోవాలి.
ఉండకి మనకు వచ్చేటట్టు తక్కువ పడుతుంది.
పాల బదులు నెయ్యి కూడా వేసుకోవచ్చు అంతే కదా. ఏంది ఒక వేలు పెడుతున్నావు ఎందుకు మా? అట్లానే కట్టాలా?
గట్టిగా గట్టిగా వచ్చేదానికి ఏం లేదు.
అట్లా కడితే గట్టిగా వస్తాయా? ఉండ కరెక్ట్గా వస్తుందా? ఎన్నైనాయి మా లడ్లు? 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20 21 22నా? 3 3 6 7 8 9 10. అబ్బా 22 అమ్మా. మధ్యలో తినిలే.
ఒక పావు కేజీ రవ్వ, ఒక పావు కేజీ చక్కెర అయితే ఒక 20 అవుతాయి. మీడియం సైజు, చిన్నగా, మరి పెద్దవి కాకుండా చిన్నవి కాకుండా.
చిన్న పిల్లలు కూడా చేయొచ్చు కదా.